ఈరోజు Navaratri 6వ రోజున Katyayani Devi కరుణతో ధైర్యం, ధర్మం, అన్యాయం ఎదుర్కొనే శక్తి అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ రోజు కథను ప్రారంభిద్దాం. ఇది మీ Beyond the Epic channel. ఇక్కడ మన సంస్కృతి, విశ్వాసాలు కలిసిన కథలు జీవం పొందుతున్నాయి. పూర్వకాలంలో కాత్యాయన మహర్షి అనే ఒక ఋషి ఉండేవారు. ఆయనకు పిల్లలు లేరు. అందుకే శివుడు, విష్ణువు, బ్రహ్మ ఈ త్రిమూర్తులను గాఢంగా ప్రార్థించాడు. దేవుళ్ళు ఆయన భక్తిని చూసి ఆశీర్వదించారు. ఒకరోజు నీకు ఒక దైవిక సంతానం పుడుతుంది అని చెప్పారు. అప్పటికే దేవతలకు పెద్ద సమస్య వచ్చి పడింది. అదే మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు చాలా బలంగా పెరిగిపోయాడు. అతని శక్తి అంత ఎక్కువగా ఉండేది. దేవతలకే భయం వేసేది. అందుకే వారు త్రిమూర్తుల దగ్గరకు వెళ్ళి సహాయం కోరారు. అప్పుడు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఈ ముగ్గురు తమ తమ శక్తులను కలిపారు. ఆ దివ్య కాంతి నుంచి సూర్యుని కన్నా 1000 రెట్లు ఎక్కువ ప్రకాశంగా వెలిగే ఒక స్త్రీమూర్తి అవతరించింది. ఆమె మనం కాత్యాయని అమ్మవారు అని పిలుస్తాం. పోరాటానికి బయలుదేరే ముందు దేవతలంతా ఆమెకు శక్తివంతమైన ఆయుధాలు ఇచ్చి దీవెనలతో పంపించారు. శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, బ్రహ్మ కమండలం, జపమాల, వరుణుడు శంఖం, అగ్ని శక్తి ఆయుధం, సూర్యుడు బాణాలు, వాయువు విల్లు, ఇంద్రుడు వజ్రాయుధం, కుబేరుడు గద, కాలుడు ఖడ్గం, కవచం, విశ్వకర్మ పరశు అంటే యుద్ధ కొడవలి. ఈ ఆయుధాలతో ఆమె సింహం మీద ఎక్కి యుద్ధానికి బయలుదేరింది. మహిషాసురుడు అనేక రూపాలు మార్చుకున్నాడు. ఎద్దుగాను, సింహంగాను, ఏనుగుగాను. కానీ అమ్మవారి శక్తి ఎదుట నిలవలేకపోయాడు. చివరికి ఎద్దు రూపంలో ఉన్నప్పుడు Katyayani Devi తన ఖడ్గంతో ఆయన తలను తెగదెంపింది. అందుకే ఆమెను Mahishasura Mardini అని పిలుస్తారు.
కాత్యాయని అమ్మవారి రూపం ఎలా ఉంటుందో చూద్దాం. ఆమెకు 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో కమలం. ఒక చేతితో భక్తులకి ఆశీర్వాదం, ఇంకో చేతితో రక్షణ ఇస్తుంది. అందుకే ఆమెను ధైర్యం, శక్తి, రక్షణ ఇచ్చే తల్లిగా పూజిస్తారు. కాత్యాయని అమ్మ మనకేం చెప్తుందంటే, చెడు, అహంకారం ఎక్కువైపోతే దాన్ని అడ్డుకోవడానికి ఎప్పుడు దైవశక్తి వస్తుంది. మనం మాత్రం నిజాయితీగా, ధైర్యంగా జీవితంలో వచ్చే సవాళ్లను ఎదుర్కోవాలి. ఇదే నవరాత్రి 6వ రోజు Katyayani Devi కథ. రేపు 7వ రోజు భయం, అజ్ఞానం తొలగించే వీరమైన కాలరాత్రి అమ్మ కథ విందాం. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే మా BeyondTheEpic ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.